ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం పల్నాడు జిల్లా నరసరావుపేటలో వివిధ రాష్ట్రాల నుంచి నృత్య కళాకారులు వచ్చి వాళ్ళ ప్రదర్శన చేస్తూ ఉన్నారు. చాలా అద్భుతంగా ఉంది. మల్లం సెంటర్ చుట్టుపక్కల ఈ టౌన్ మొత్తం అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ కళలన్నీ మీరు దర్శించండి. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh Hero 999 YouTube channel like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి. శ్రీకృష్ణ గోపికల నృత్య ప్రదర్శన, శ్రీ వెంకటేశ్వర స్వామి విశ్వరూపం, శ్రీ కాళికాదేవి అద్భుత ప్రదర్శన, కళ్ళు తెరిచి మోస్తున్న అమ్మవారు, అమ్మవారి సినిమాలో మాదిరి.
ఈ పల్నాడు జిల్లా నరసరావుపేటలో కాకుమాను బజార్లోని వినాయకుడి నిమజ్జనం ఊరేగింపు, మల్లమ్మ సెంటర్. ఆకాశంలో చందమామ. ఈరోజు చూసినా ఏమవుతుంది, చవితి కాదు కదా. జై బజరంగ్ బలి. అతి భారీ హనుమంతుడు, 8 ప్యాక్ హనుమాన్. పల్నాడు నరసరావుపేట పెద్ద మార్కెట్లోని వినాయకుడి విగ్రహం ముందు నృత్య ప్రదర్శన. చూశారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends.